హాయ్ ఫ్రెండ్స్, APDSC 2025కు సంబంధించి ట్రై మెథడ్స్లో ముఖ్యమైన అంశం మూల్యాంకన పరికరాలు. దాంట్లో మొదటిది ఏంటంటే KWL chart. KWL chart. K అంటే what they know, మీకు ఏమి తెలుసు. డబ్ల్యూ అంటే వాంట్ టు నో, ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఎల్ అంటే what you have learned, నీవేమి నేర్చుకున్నారు. ఉపాధ్యాయుడు ఒక అంశాన్ని బోధించే ముందు ఈ కే మరియు డబ్ల్యూలను నమోదు చేస్తారండి. బోధన తర్వాత అనేది ఎల్ను నమోదు చేస్తారు. విద్యార్థుల యొక్క స్వీయ మదింపునకు ఈ KWL chart అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. రెండవది రూబ్రిక్స్. రూబ్రిక్స్ అనే ఆంగ్ల భాషా పదం రెడ్ అనే లాటిన్ పదం నుంచి వచ్చిందండి. రూబ్రిక్స్ అనేది పరీక్షలను మదింపు చేసే గణన పరికరం. వెబ్స్టర్ డిక్షనరీ ప్రకారం రూబ్రిక్స్ ఒక అధికృత నియమం మరియు మార్గదర్శి కూడా. రూబ్రిక్స్లో రెండు ప్రధాన అంశాలను కలిగి ఉంటుంది. ఒకటి నాణ్యమైన పొందికైన ప్రమాణాలు ఉంటాయి. రెండోది నిర్ధారణ స్థాయిలు ఉంటాయి. Next cumulative record. విద్యార్థి పాఠశాలలో ప్రవేశించినప్పటి నుంచి విద్యార్థి యొక్క వ్యక్తిగత చరిత్ర, ఆరోగ్యం, కుటుంబం, సమాచారం, సహపాఠ్య అంశాల ప్రగతి అన్ని సూచించే రికార్డ్ ఏదంటే cumulative record. Next progress record అండి. ఒక విద్యా సంవత్సరంలో విద్యార్థి యొక్క పాఠ్యాంశ ప్రగతిని గ్రేడులు రెండింటిలోనూ మనము సూచిస్తూ ఉంటాం. నెక్స్ట్ సంఘటనా రచన పత్రావళి. విద్యార్థి యొక్క అసాధారణ ప్రవర్తనను ఒక ప్రత్యేక సందర్భంలో విద్యార్థి యొక్క ప్రవర్తించిన తీరును నమోదు చేస్తారండి దీంట్లో. దీనివల్ల విద్యార్థుల్లో అనుకూలాత్మక, ప్రతికూల వైఖరులను గుర్తించవచ్చు. విద్యార్థి యొక్క ఇష్టాయిష్టాలను తెలుసుకుని వారి మూర్తిమత్వాన్ని అంచనా వేయొచ్చండి. నెక్స్ట్ సోషియోగ్రామ్స్. విద్యార్థి మానవ సంబంధాలను, సాంఘిక సంబంధాలను గుర్తించవచ్చు దీనివల్ల, ఈ యొక్క సోషియోగ్రామ్స్ వల్ల. దీనివల్ల విద్యార్థుల్లో నక్షత్రాలు, స్టార్స్ మరియు ఏకాకులు, ఐసోలేట్స్ను మనం గుర్తించవచ్చు. పోర్ట్ఫోలియో. విద్యార్థిచే రూపొందించబడిన మంచి పని, మంచి ప్రయత్నాలు, పని అనుభవాలను సేకరణకు ఈ పోర్ట్ఫోలియో అనేది చాలా ప్రాధాన్యం ఇస్తుంది. నెక్స్ట్ ASN ప్రశ్నలు అండి. ఏ అంటే ఆల్వేస్, ఎస్ అంటే సమ్ టైమ్స్, ఎన్ అంటే నెవర్ అండి. విద్యార్థుల్లో ఊహాత్మక, సమర్థాత్మక భావాలను పెంపొందించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. Thanks for watching అండి.